10 మంది మంచి వాళ్ళ పేరు ఖరాబు చేసుడు కంటే 10 మందికి అన్నదానం పెట్టు. అన్నము పరబ్రహ్మ స్వరూపము అంటారు. అన్ని దానాల కంటే మిన్న అన్నదానము. అన్నదానము చేసిన వాడికి సుఖశాంతులు, భోగభాగ్యాలు, ఆస్తి ఐశ్వర్యము కలుగుతుంది. అన్నదానం చేసే చోట ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్ప. మనకు ఉన్నంతలో, మనకు దేవుడు ఇచ్చినంతలో కొంతమందికి పేద ప్రజలకు అన్నదానం చేయండి. అన్ని దానాల కంటే అన్నదానము మిన్న అంటారు. అన్నదానం చేసే వ్యక్తి మంచి మనసున్న వ్యక్తి. అటువంటి వారికి కొందరు దుష్ట శక్తులు కన్నేసి వాళ్ళను కుంగదొక్కాలని చూసినా కానీ, శని ప్రభావం మన మీద ఉన్నా కానీ శని భగవాను కూడా కాపాడుతాడు. ఎందుకంటే అన్నదానం చేసిన వ్యక్తిని ఎవరు వారిని కుంగదొక్కాలని చూసినా కానీ తిరిగి తిరిగి వాళ్ళను గడ్డపై లేపుతాడు. ఎందుకంటే ఆ తల్లి అన్నదానం చేసే దాత కాబట్టి అటువంటి తల్లులా కాపాడుతాడు దేవుడు. ఎందుకంటే 10 మందికి అన్నం పెట్టే తల్లులు, 10 మందికి అన్నం పెట్టే తండ్రులను తప్పకుండా దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటే, మంచి భవిష్యత్తు ఉంటే వాళ్ళు 10 మందికి అన్నదానం చేస్తారు, 10 మంది కడుపు నింపుతారు, 10 మంది వారికి ఆశీర్వాదిస్తారు. అందుకని అన్నదానం చేసిన వాడిని భగవంతుడు తప్పకుండా కాపాడుతాడు. ఈరోజు 7వ రోజు, గౌరీ గణపతి పోయే రోజు. గౌరీ గణపతిగా ఒక మాట చెప్తున్నాను, అన్ని దానాల కంటే అన్నదానం గొప్ప. అన్నదానం చేయండి, దుష్టశక్తులకు దూరంగా ఉండండి. ఏమంటారు ఫ్రెండ్స్? నిజమే కదా?